ప్రైజ్ లార్డ్, వందనములు. ఈరోజు ఒక చిన్న కథను నేర్చుకుందాం. వెయ్యి రూపాయల చిలుక, పది రూపాయల చిలుక కథ పేరు. ఒక అతను కూర్చుని రెండు చిలుకలను పెట్టుకుని అమ్ముకోవడానికి కూర్చున్నాడు. అటుగా వెళ్తున్న ఆ రాజు చూసి చిలుకలను కొందామనుకున్నాడు. చిలుకలు ఎంతయ్యా అని అడిగాడు. అప్పుడు అతను అంటాడు, అయ్యా ఇది వెయ్యి రూపాయల చిలుక, ఇదేమో పది రూపాయల చిలుక అని అంటాడు. ఇదేంటి రెండు ఒకేలాగా ఉన్నాయి కదా, ఇది వెయ్యి రూపాయలు ఇది పది రూపాయలు ఏంటంటే, అది అంతేనయ్యా మీకే తెలుస్తుంది తీసుకువెళ్తే అని అంటాడు. సరే అని చెప్పి రాజు వెయ్యి రూపాయల చిలుకని పది రూపాయల చిలుకని కొనుక్కుని తన రాజమందిరానికి తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత రెండింటినీ చెరొక చోట పెడతాడు. ఒక రోజున రాజు వెయ్యి రూపాయల చిలుకని చూడడానికని దానికి ఆహారం పట్టుకుని వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆ రాజును చూడంగానే ఆ వెయ్యి రూపాయల చిలుక, రాజా నీకు గుడ్ మార్నింగ్, వందనములు, ప్రైజ్ లార్డ్, దేవుడు నిన్ను స్తుతించునుగాక, సారీ దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక, నీకంతా శుభము కలుగునుగాక, మేలు కలుగునుగాక, నీ రాజ్యం అంతా మంచిగా ఉండాలి, నీవు ఆశీర్వదించబడాలి, దేవుడు నీ చేయు పనులన్నిట్లో తోడుగా ఉండాలి అని ఇలా అనేక శుభవచనముల ద్వారా రాజును ఆశీర్వదిస్తూ ఉన్నది. ఆహా, ఎంత మంచి చిలక ఇది, వెయ్యి రూపాయలు పెట్టుకొన్న విలువ దీనికి తగినదే అని చెప్పి అనుకుంటాడు. రెండవ రోజు మరలా పది రూపాయల చిలకను కూడా చూద్దామని చెప్పి వెళ్తాడు. ఆ పది రూపాయల చిలక ఆ రాజును చూడంగానే, ఒరే దరిద్రుడా, నాకింకా పెట్టలేదేంట్రా అన్నము, నువ్వేం చేస్తున్నావు దరిద్రుడా, దున్నపోతా, నీ ఇలానే ఉంటావా, నాకు కూడు పెట్టలేదేంటి, నాకు ఆహారం పెట్టలేదేంటి, నువ్వు చండాలుడివి, నీచుడివి, నికృష్టుడివి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుందంట. ఇంకా రాజుగారికి కోపం వచ్చేసి భటుల్ని పిలిచేసి ఈ చిలకని చంపేసేయండి అని అంటాడు. అయితే మళ్ళా అంటాడు, కాదు ముందు వెళ్ళి అసలు ఈ చిలకలు నమ్మిన వాడిని పట్టుకురండి త్వరగా అంటాడు. ఆ చిలకల్ని పట్టుకో ఆ చిలకలు నమ్మిన వాడిని పట్టుకుని వస్తాడనమాట. రాగానే ఆ రాజు అంటాడు, ఏంట్రా ఇది ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అంటే, అంతేనయ్యా నేను అప్పుడే చెప్పాను కదా, వెయ్యి రూపాయల చిలక, ఇదేం పది రూపాయల చిలక. ఆ చిలకేమో సంస్కారవంతుల ఇంట్లో పెరిగింది, వాళ్ళు చక్కగా ప్రార్థన చేసుకుంటారు, దేవుని మందిరానికి క్రమంగా వెళ్తారు, వాళ్ళ ఇంట్లో శాంతి సమాధానాలు ఉంటాయి. ఈ చిలకేమో సంస్కారం లేకోకుండా ఎలా పడితే అలా మాట్లాడుకునే వాళ్ళ ఇళ్లల్లో పెరిగింది, అందుకే ఇదే అలా ఉంది అని చెప్పి సమాధానం ఇస్తాడు. ఒకసారి చూడండి, చిలకల్లాంటి మన పిల్లలుంటారు. మన పిల్లలే చిలకలు అనుకుంటే మనం ఇంట్లో ఎంత సమాధానం కలిగి ఉంటామో మన పిల్లలకు కూడా అవే వస్తాయి. మనం కరెక్ట్గా లేకపోతే మన పిల్లలు కూడా కరెక్ట్గా ఉండరు. మన నోట ఆశీర్వచనాలు ఉంటూ మనం పిల్లలకి నేర్పే విధానాన్ని బట్టి వాళ్ళు పెరుగుతూ ఉంటారు అని చెప్పి ఈ కథలో నీతి. ఆమేన్.